ప్రతి సంవత్సరము ఇరవై ఆరు జనవరి సందర్భంగా ప్రెస్ జర్నలిస్టు మిత్రుల క్రీడాకారులు నిర్వహిస్తున్నాము. ఈ ఆ విధంగా భాగంగా ఈరోజు మనము పోలీస్ పరేడ్ గ్రౌండ్లో క్రీడా పోటీలు నిర్వహించుకుంటున్నాం. క్రికెట్ ముఖ్య అతిథులుగా మన ఏఆర్ డిఎస్పీ గారు గిరిరాజ గారు, ఫైర్ ఆఫీసర్ నరసింహరావు గారు వచ్చారు. వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
All the best. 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 All the best.
Srikanth,
All the best.
Srikanth,
All the best. All the best. All the best.
Anjaneyulu, Sridhar,
All the best. All the best.
మన వాయిస్ కూడా తీసుకోండి.
Silent.
Empires అవునా ఇద్దరం నేనే ఆవు.
Twenty six జనవరి సందర్భంగా మన మీడియా మిత్రులు ఈరోజు నుండి మొదలుపెట్టినటువంటి క్రీ క్రికెట్ టోర్నమెంట్ని అభినందిస్తున్నాను. అదేవిధంగా మనకు ఎప్పుడు కూడా ఈ క్రీడలు అనేటివి మానసిక స్థైర్యాన్ని, శారీరక దారుఢ్యాన్ని పెంచుతూ ఉంటాయి. మనలో ఒక క్రీడా స్ఫూర్తిని పెంపొందిస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఈ క్రీడల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా మనం కూడా వీలైనప్పుడల్లా కొద్దిగా ఏదో ఒక గేమ్ని ఆడుతూ ఉంటే మనలో కూడా శారీరక దారుఢ్యం కానీ, మన యొక్క క్రీడా స్ఫూర్తి కానీ, మానసిక స్థైర్యం కూడా పెం పెరుగుతుంది. కాబట్టి మరొకసారి మీడియా మిత్రులని, ఆర్గనైజర్ని అభినందిస్తూ సక్సెస్ఫుల్గా ఈ టోర్నమెంట్ కండక్ట్ కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ప్రతి సంవత్సరం యథావిధిగా మంచి మా నరేంద్ర స్పోర్ట్స్ కూడా మీట్ చేస్తారు. మళ్ళా దానికి కూడా సంతోషము. మీరు ఎప్పుడూ బిజీ ఉంటారు కాబట్టి ఇట్లా స్పోర్ట్స్ ఉంటే మీకు కూడా చాలా ఉల్లాసంగా ఉంటుంది, మీరు కూడా మైండ్ ఫ్రీ అవుతుంది. కాబట్టి ఈ యొక్క ఆర్గనైజర్కు మరియు స్పోర్ట్స్ విలేకరులందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు సార్ గారు ఆధ్వర్యంలో thank you, thank you one and all.
ఏ తమ్ముడు, స్క్రీన్ బంద్ అవుతున్నది.
జయపాలన కొంచెం.
చలో కేలా.
ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని ఈసారి క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికే షటిల్ పోటీలు పూర్తయ్యాయి. ఇప్పుడు క్రీ క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్నాం. నిజామాబాద్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ క్రికెట్ పోటీలకు దాదాపు ఐదు టీంలను ఏర్పాటు చేసి అందులో సుమారు డెబ్బై మంది క్రీడాకారులు స్వయంగా పాల్గొని ఉత్సాహంగా పాల్గొంటున్నారు. వారికి ధన్యవాదాలు. ఈ క్రీడా పోటీలు ప్రతి సంవత్సరం రెండుసార్లు fifteenth August and twenty six జనవరికి నిర్వహిస్తాం. ఈసారి కూడా అందరూ క్రీడా స్ఫూర్తిని చాటుతూ వారిలో ఉన్న ఒత్తిడిని దూరం చేసుకునేందుకు ఉత్సాహంగా క్రికెట్ పోటీలో పాల్గొంటున్న తోటి జర్నలిస్టు మిత్రులందరికీ ధన్యవాదాలు. ట్వంటీ సిక్స్ జనవరి నాడు జెండా ఎగరవేసిన తర్వాత అందరికీ ప్రైజులను డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
జర్నలిస్టుల ఒత్తిడిని దూరం చేసేందుకు ప్రతి సంవత్సరం నిజామాబాద్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఇరవై ఆరవ జనవరి అదేవిధంగా పంద్రా ఆగస్టు సందర్భంగా వారం రోజుల పాటు స్పోర్ట్స్ మీట్ నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా ప్రతిసారి కూడా క్రికెట్, చెస్, క్యారమ్, అదేవిధంగా షటిల్ టోర్నమెంట్లు నిర్వహిస్తున్నాము. ఇందులో ఆఫీసర్స్ క్లబ్లో షటిల్ టోర్నమెంట్ పూర్తయింది. పోలీస్ పరేడ్ గ్రౌండ్లో క్రికెట్ టోర్నమెంటు. ఈ టోర్నమెంట్కు విశేష స్పందన లభించి దాదాపు డెబ్బై మంది క్రీడాకారులు తాము సైతం అంటూ ముందుకొచ్చారు. క్రీడా స్ఫూర్తిని చాటుతున్నటువంటి పరిస్థితి. ఐదు టీంలు ఏర్పాటు చేశాము. ఇందులో ఏదైతే మూడు నదులు నిజామాబాద్ మిల్లా మీదుగా ప్రవహిస్తున్నటువంటి గోదావరి, హరిద్ర, మంజీరాతో పాటు సరస్వతి, గంగా ఐదు నదుల పేర్లతోనే ఐదు టీములు ఫామ్ చేసి క్రీడా స్ఫూర్తిని చాటుతున్నారు. ఉత్సాహంగా జర్నలిస్ట్ అంతా కూడా క్రీడా స్పోర్ట్స్ మీట్ని సక్సెస్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే వీరందరూ కూడా ఇరవై ఆరో జనవరి జెండా అనంతరము బహుమతుల ప్రదానం ఉంటుంది. క్రీడా పోటీల్లో పాల్గొంటున్నటువంటి జర్నలిస్ట్ మిత్రులందరికీ, అదేవిధంగా ఆర్గనైజర్స్కు, ఎంపైర్స్కు, వీటికి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ప్రెస్ల పక్షాన ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. Thank you.
ఆడియన్స్ తీయవా?
క్రీడా పోటీల్లో భాగంగా ఈరోజు పోలీస్ పరేడ్ గ్రౌండ్ లో క్రికెట్ పోటీలు అత్యంత పోటాపోటీగా రసవత్తరంగా జరుగుతున్నాయి. స్కోర్ చెప్దాం. మీ స్కోర్ ఎంత?
అన్నా రాజనా చెప్పురా.
ఎనిమిది ఓవర్లు ఇప్పటివరకు. After eight overs seventy five runs.
అరే ఏ తర్వాత
ఇట్లా చిన్న పోరలు లెక్క ఇట్లా ఆడుకుంటే నేను ఇక ఈ బోర్డు ఈడ అనుకుంటున్నా.
Two two overs left, ఇంకా రెండు ఓవర్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. Ninety three score, six wickets. Ranjith mayor Ashok Reddy గారికి స్వాగతం.
అరే ప్రీతం ఫోన్ ఇరా. అరే
No ball
లేరే
for six wickets.
ఇస్తా మళ్ళీ.
Hindi में हो ना आपको, तो हिंदी में कौन है?
ఏ అప్పటి నేను చెప్పిన.